అందరికీ జై శ్రీరామ్. పూర్వం మృకండు, మరుద్వతి అనే దంపతులు ఉండేవారు. వారికి సంతానం లేదు. సంతానం కోసం మృకండు వారణాసి వెళ్ళి శివుణ్ణి ప్రార్థించాడు. అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమై, నీకు నూరు సంవత్సరాలు ఆయుర్దాయం గల తెలివి తక్కువ కొడుకు కావాలా, లేక పదహారు సంవత్సరాలు జీవించే అల్పాయుష్యుడు తెలివి కలవాడు నాకు పరమభక్తుడైన కుమారుడు కావాలా అని ప్రశ్నించాడు. అప్పుడు మృకండు, స్వామి, తెలివి కలవాడు శివభక్తుడైన కొడుకు నాకు కావాలి, వాడు ఎక్కువ సంవత్సరాలు జీవించకపోయినా పర్వాలేదు అని కోరుకున్నాడు. కొన్నాళ్లకు వాళ్లకు ఒక పుత్రుడు జన్మించాడు. అతడికి మార్కండేయుడు అని నామకరణం చేసి ఎంతో ముద్దుగా పెంచారు. సంవత్సరాలు గడుస్తున్నాయి. మార్కండేయుడు చక్కగా విద్యాభ్యాసం నేర్చుకున్నాడు. ఒకరోజు సప్తఋషులు మృకండ మహర్షిని చూడ్డానికి వస్తారు. మార్కండేయుడు సప్తఋషులను నమస్కరించిన వెంటనే సప్తఋషులు చిరంజీవ అని దీవిస్తారు. మృకండ మహర్షి ఇది విని తన కొడుకుకు నిజంగా చిరంజీవ అని అవుతాడా అని అడగగా సప్తఋషులు దివ్యదృష్టితో శివునికి మృకండునికి జరిగిన సంవాదాన్ని గ్రహిస్తారు. వీరు మృకండముని బ్రహ్మ దగ్గరకు తీసుకుని పోయి బ్రహ్మచేత కూడా చిరంజీవ అని దీవింపజేస్తారు. తల్లిదండ్రుల మనసుల్లోని బాధను గ్రహించి వారిని అడిగి విషయం తెలుసుకున్నాడు. వారణాసికి వెళ్ళి నా చివరి రోజు శివుడి సన్నిధిలో గడుపుతాను అని తల్లిదండ్రులకు చెప్పి వారి అనుమతి తీసుకున్నాడు. వారణాసికి చేరి అక్కడ దీక్షతో శివుని పూజించసాగాడు. మార్కండేయునికి పదహారేళ్లు నిండగానే అతడి ప్రాణాలు తీసుకుపోవడానికి యమదూతలు వచ్చారు. కానీ మార్కండేయుడు శివదీక్షలో ఉన్నందున వారు అతన్ని సమీపించలేకపోయారు. అప్పుడు యముడే స్వయంగా వచ్చి మార్కండేయుని తనతో రమ్మన్నాడు. మార్కండేయుడు శివలింగాన్ని గట్టిగా కౌగులించుకొని ప్రార్థించసాగాడు. అయినప్పటికీ యముడు తన పాశంతో మార్కండేయుని బంధించాలని ప్రయత్నించాడు. యముడు తన యమపాశాన్ని విసిరినప్పటికీ మార్కండేయుడు శివలింగాన్ని కౌగులించుకొని శివమహాదేవ కాపాడు అని మార్కండేయుడు అన్న వెంటనే శివలింగం నుంచి మహాదేవుడు ఉద్భవించి కాలరూపుడై యమునిపైకి వస్తాడు. దీన్ని చూసి యముడు భయపడిపోయి మహాదేవ క్షమించు, కరుణించమంటాడు. శివుడు యముని క్షమించి మార్కండేయుని మరణం లేకుండా చిరంజీవిగా ఉండమని దీవించాడు. భగవంతుణ్ణి ఆర్తితో పిలవాలే గాని మన మరణాన్ని కూడా జయింపజేస్తాడని మార్కండేయుడు నిరూపించాడు. ఓం నమః శివాయ. జై శ్రీరామ్.